నియోజకవర్గ వ్యాప్తంగా రెండు రోజుల నుండి కురుస్తున్నటువంటి వర్షానికి వాగులు వంపులు నిండి వంతెన ద్వా- వంతెన విధంగా వాటర్ పోవడం జరుగుతుంది. ఈ వాటరు ఎక్కడి నుండి పోతుందంటే దేవరకొండ మండలం తాటికోల్ గ్రామంలో ఉన్నటువంటి బ్రిడ్జి పై నుండి వాటర్ పోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది తాటికోల్ బ్రిడ్జి. ఈ తాటికోల్ బ్రిడ్జి నుండి వాటర్ అనేది విపరీతంగా వెళ్తున్నది. ఈ వాటర్ పోవడం వల్ల దేవరకొండకు పోవడానికి, అదేవిధంగా సుదూర ప్రాంతాలు వెళ్ళడానికి రాకపోకలు మొత్తము బంద్ కావడం జరిగింది. అదేవిధంగా రైతులు కానీ ప్రజలు కానీ అత్యవసరమైతేనే మాత్రమే బయటికి రావాలి, అవసరం లేకుండా బయటికి రావద్దని సూచించడం జరుగుతుంది. ఎక్కడి నుండి పోతుందంటే దేవరకొండ మండలం తాటికోల్ గ్రామంలో ఉన్నటువంటి బ్రిడ్జి పై నుండి వాటర్ పోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది తాటికోల్ బ్రిడ్జి. ఈ తాటికోల్ బ్రిడ్జి నుండి వాటర్ అనేది విపరీతంగా వెళ్తున్నది. ఈ వాటర్ పోవడం వల్ల దేవరకొండకు పోవడానికి, అదేవిధంగా సుదూర ప్రాంతాలు వెళ్ళడానికి రాకపోకలు మొత్తము బంద్.